Welcome competitive aspirants, welcome to Ravi's G K channel. ఈరోజు ఈ వీడియోలో గ్రూప్స్ ప్రత్యేకమైనటువంటి వీడియో. అది Telangana Public Service Commission Group one, Group two, Group three కావచ్చు, ఏపీపీఎస్సి గ్రూప్ వన్ అలాగే గ్రూప్ టూ మెయిన్స్కి సంబంధించి కావచ్చు, బ్యాంకింగ్ ఎగ్జామినేషన్స్కి కూడా ఇది చాలా ఇంపార్టెంట్. అలాగే డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో standard G K or current affairs point of వ్యూలో కూడా ఇది అడుగుతాడు. ఏపీ తెలంగాణ ఎస్ఐ కానిస్టేబుల్స్ ఎగ్జామినేషన్స్కి కూడా ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి current affair as well as general studies point of వ్యూలో చాలా బాగా ఉపయోగపడుతుంది. దీనికంటే ముందు వీడియోలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి మొట్టమొదటి ద్వైమాసిక పరపతి విధాన సమీక్ష, R B I first bi monthly monetary policy review of twenty twenty four twenty ఫైవ్ని మనం డిస్కస్ చేసుకున్నాం. అందులో తీసుకున్నటువంటి నిర్ణయాలని కూడా మనం డిస్కస్ చేసాం. ఈ వీడియోలో ప్రస్తుతం ఆర్బీఐ అమలు చేస్తున్న రేట్లు, ఆ రేట్ల యొక్క డెఫినిషన్స్ చాలా ఇంపార్టెంట్గా మనం చదువుదాం. ఆర్బీఐ కేంద్ర బ్యాంకు అయినటువంటి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రస్తుత రేట్లు, అవి వడ్డీ రేట్లు కావచ్చు లేదా బ్యాంకులు చెల్లించాల్సిన రేట్లు కావచ్చు, ఏదైనా సరే ఈ రేట్లని చూద్దాం. వాటితో పాటుగా ద్రవ్య విధాన పరపతి సమీక్షలో తీసుకున్న నిర్ణయాల్లో లేదా వచ్చిన టెర్మినాలజీ డెఫినేషన్స్, ఈ రేట్ల యొక్క డెఫినేషన్స్ని మనం చూద్దాం. ఫస్ట్ వన్ ఏమిటంటే రెపో రేట్. ప్రస్తుతం రెపో రేట్ ఎంత ఉందంటే ఆరు పాయింట్ ఐదు సున్నా శాతం రెపో రేట్ ఉంది. అలాగే రెండవది ఎస్డిఎఫ్ అంటారు. ఎస్డిఎఫ్ అనేది స్టాండింగ్ డిపాజిట్ ఫెసిలిటీ. దీన్ని మనం అబ్రివేషన్ ఏం చెప్తారంటే స్టాండింగ్ డిపాజిట్ ఫెసిలిటీ. ఈ standing deposit facility six point two five percent ఉంది. అలాగే ఎంఎస్ఎఫ్, ఎంఎస్ఎఫ్ అంటే marginal standing facility. Marginal standing facility ప్రస్తుతము ఆరు పాయింట్ ఏడు ఐదు శాతంగా ఉంది. అలాగే బ్యాంకు రేట్.
ప్రస్తుతము బ్యాంకు రేట్ ఎంత ఉంది అనేది కూడా చూస్తే six point seven five percentage bank rate కూడా ఉంది. అలాగే reverse repo rate, reverse repo rate ప్రస్తుతము ఈ రివర్స్ రెపో రేటు మూడు పాయింట్ మూడు ఐదు శాతంగా ఉంది, three point three five percent. Next C R R అంటారు. ఈ సిఆర్ఆర్ అన్నది ఫోర్ పాయింట్ ఫైవ్ జీరో పర్సెంట్గా ఉంది. సిఆర్ఆర్ అంటే క్యాష్ రిజర్వ్ రేషియో, నగదు నిల్వల నిష్పత్తి అని పిలుస్తారు. అలాగే లాస్ట్ది ఎస్ఎల్ఆర్ అంటారు, స్టాట్యుటరీ లిక్విడిటీ రేషియో, చట్టబద్ధమైన ద్రవ్యము అని పిలుస్తారు దాన్ని. అది పద్దెనిమిది శాతంగా ఉంది. ఇది ఇంపార్టెంట్ అయినటువంటి ఒక స్టాటిస్టిక్స్. ఇప్పుడు ఇందులో ఒక్కొక్క దాని గురించి మనం డెఫినేషన్స్ని చూద్దాం. వీటితో పాటుగా ద్రవ్య విధాన పరపతి సమీక్ష రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో జరిగినటువంటి మొట్టమొదటి ద్రవ్య విధాన పరపతి సమీక్షలో భాగంగా వచ్చిన టెర్మినాలజీని కూడా ఒకసారి మనం చూద్దాం. ముందు మనకి ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై నాలుగున ప్రకటించిన ద్వైమాసిక ద్రవ్య విధాన పరపతి సమీక్షలో వచ్చిన డెఫినేషన్స్ చూస్తూ వీటిని కంటిన్యూ చేద్దాం. ఇందులో భాగంగా మనకి ఫస్ట్ ఏమిటంటే రెపో రేట్. ఈ రెపో రేట్ అన్నది మనకి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. దీన్ని మనం ఆర్ఈపిఓ అని రాసుకుంటే ఇంగ్లీష్లో రెపో అంటే రీపర్చేజ్ ఆప్షన్. రెపో అనగానే రీపర్చేజ్ ఆప్షన్ అని దీని అబ్రివేషన్ చెప్తారు, లేదా రీపర్చేజ్ అగ్రిమెంట్, రీపర్చేజ్ అగ్రిమెంట్ అంటారు దీన్ని. రెపో అనగానే రీపర్చేజ్ అగ్రిమెంట్ లేదా రీపర్చేజ్ ఆప్షన్ అంటారు. ఈ రెపో రేటుకి సంబంధించిన డెఫినేషన్స్ని మనం ఒకసారి తీసుకుంటే ఆర్బీఐ వద్ద వాణిజ్య బ్యాంకులు తీసుకున్నటువంటి రుణాలపైన ఆర్బీఐ వసూలు చేసే వడ్డీ రేటుని రెపో రేట్ అంటారు. ఇప్పుడు ఉదాహరణకి నేను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, ఈ వీడియో చూస్తున్న స్టూడెంట్స్ అందరూ వాణిజ్య బ్యాంకులు అనుకుందాం, కమర్షియల్ బ్యాంక్స్. మీరు నా దగ్గరకు వచ్చి రుణాలు తీసుకున్నారు. ఆ రుణాలకి మీరు నాకు చెల్లించాల్సిన వడ్డీని రెపో రేట్ అంటారు. వాణిజ్య బ్యాంకులు ఆర్బీఐకి చెల్లించాల్సిన వడ్డీ రేటుని రెపో రేట్ అంటారు. దీనినే స్వల్పకాలిక వడ్డీ రేటు అని పిలుస్తారు. స్వల్పకాలిక వడ్డీ రేటు అని దీన్ని మనకి పిలుస్తారు. ఇది చాలా important. Short term interest rate అని పిలుస్తారు. దేశంలో ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుందన్న విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రెపో రేటుని నిర్ణయిస్తారు. నిన్న మీకు చెప్పాను ముందు వీడియోలో, ఏడవసారి కీలక రేట్లు ఎలాంటి మార్పులు లేకుండా యథాతథంగా కొనసాగించారు. అందులో ముఖ్యంగా రెపో రేట్ని ఎలాంటి మార్పులు చేయకుండా ఆరు పాయింట్ ఐదు సున్నా శాతంగా కొనసాగించారు. దీనికి కారణం ఏమిటంటే ఏప్రిల్ నుంచి జూన్ల మధ్య ఎండల తీవ్రత లేదా ఉష్ణోగ్రతల తీవ్రత ఎక్కువగా ఉంటుంది. దీని వలన ఆహార ద్రవ్యోల్బణం నమోదయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మార్పులు చేయకుండా యథాతథంగా కొనసాగించడం జరిగిందని ఆర్బీఐ ప్రకటించిందని చెప్పాను. అంటే ఇక్కడ చూశారు కదా, దేశంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది అన్న అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రెపో రేట్ని నిర్ణయిస్తారు. రెపో రేటును తగ్గిస్తే వాణిజ్య బ్యాంకులకు తక్కువ వడ్డీ రేటుకే రుణాలు వస్తాయి. ఇప్పుడు ఆరు పాయింట్ ఐదు శాతంగా ఉన్నదాన్ని ఆరు శాతంగా చేశారనుకోండి, వాణిజ్య బ్యాంకులు ఆర్బీఐ దగ్గర నుంచి మరిన్ని రుణాలని తీసుకుంటాయి, తక్కువ అయింది కాబట్టి. రెపో రేటుని పెంచితే ఆ ప్రభావం వలన వాణిజ్య బ్యాంకులకి ఆర్బీఐ నుంచి ఎక్కువ వడ్డీ రేటు చెల్లించాల్సి వస్తుంది. ఆ సమయంలో ఈ వాణిజ్య బ్యాంకులు కంపెనీలకు, వ్యక్తులకు రుణాల వడ్డీ రేటును పెంచే అవకాశం ఉంటుంది. అంటే అక్కడ ఆర్బీఐ దగ్గర రెపో రేటు తగ్గితే కస్టమర్లకు, కంపెనీలకు వడ్డీ రేటుని బ్యాంకులు కూడా తగ్గిస్తాయి. రెపో రేటు పెరిగితే కస్టమర్లకు, కంపెనీలకు బ్యాంకులు వడ్డీ రేటుని పెంచుతాయి. అంటే అక్కడ పెరిగితే ఇక్కడ పెరుగుతుంది, అక్కడ తగ్గితే ఇక్కడ తగ్గుతుంది. కాబట్టి ఇది అనులోమానుపాతంలో ఉంటుంది, అనులోమానుపాతంలో ఉంటుంది. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి కీలకమైనటువంటి అంశం. దీని తర్వాత మనకి రెండవది బైమంత్లీ పాలసీ రివ్యూలో వచ్చినటువంటి రెండవది ఏమిటంటే ఎఫ్పిఐ. ఈ వర్డ్ యొక్క అబ్రివేషన్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్గా తెలుసుకోవాలి. ఎఫ్పిఐ అంటే foreign portfolio investment. Foreign portfolio investment. F P I అంటే విదేశీ ఆర్థిక వ్యవస్థలో పెట్టుబడి పెట్టడానికి ఒక సాధారణమైనటువంటి మార్గము ఎఫ్పిఐ. ఒక దేశం నుండి పెట్టుబడిదారులు మరొక దేశంలో ఆర్థిక ఆస్తులు లేదా సెక్యూరిటీలను కొనుగోలు చేయడం కోసం ఇది ఒక మార్గంగా ఉపయోగపడుతుంది. అంటే ఒక అమెరికా దేశస్థుడు భారతదేశంలో పెట్టుబడులు పెట్టొచ్చు, లేదా ఒక భారతీయుడు అమెరికా దేశంలో పెట్టుబడులు పెట్టొచ్చు. విదేశాలలో ఫైనాన్షియల్ అసెట్స్ని కానీ సెక్యూరిటీస్ని కానీ కొనుగోలు చేయడానికి ఒక మార్గంగా ఉండేది ఎఫ్పిఐ. ఈ పెట్టుబడి స్టాక్ మార్కెట్లో పెట్టొచ్చు, బాండ్స్లో పెట్టొచ్చు, మ్యూచువల్ ఫండ్స్లో పెట్టొచ్చు, ఎందులోనైనా విదేశాల్లో పెట్టవచ్చు. అయితే ఎఫ్పిఐలు ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్స్ ఒక కంపెనీలో పెట్టిన పెట్టుబడులు ఆ కంపెనీ యొక్క ఆస్తుల పైన ఈ పెట్టుబడిదారికి నియంత్రించే నియంత్రించే అధికారం ఇవ్వనటువంటి పెట్టుబడులు. మీరు అమెరికాలో కంపెనీలో పెట్టుబడి పెడితే ఆ కంపెనీ యొక్క ఆస్తులపైకి మీకు ఎలాంటి కంట్రోలింగ్ పవరు ఉండదు, ఓన్లీ పెట్టుబడి మాత్రమే మీరు పెట్టినట్టు. ఎట్లాంటి పెట్టుబడి సాధనాల్ని మనం ఎఫ్పిఐ అంటాం, ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్స్ అని. ఆ తర్వాత ద్రవ్య విధాన పరపతి సమీక్షలో చూసిన మరొక డెఫినేషన్ ఏమిటంటే పిపిఐ అని చెప్పుకున్నాం. పిపిఐ పిపిఐ అంటే పో ప్రీపెయిడ్ పేమెంట్ ఇన్స్ట్రుమెంట్స్ అంటారు. ప్రీపెయిడ్ పేమెంట్ ఇన్స్ట్రుమెంట్స్ ఇది కూడా మనకి చాలా ఇంపార్టెంటే. ప్రీపెయిడ్ పేమెంట్ ఇన్స్ట్రుమెంట్స్, ఈ ప్రీపెయిడ్ పేమెంట్ ఇన్స్ట్రుమెంట్స్ అనేవి డిజిటల్ చెల్లింపు పరిష్కారాలు. ఇవి ఎలక్ట్రానిక్గా డబ్బుని నిల్వ చేయడానికి మరియు వస్తువులను సేవలను కొనుగోలు చేయడానికి వినియోగదారులకి అనుమతినిచ్చేటువంటి ఒక మార్గంగా ప్రీపెయిడ్ పేమెంట్ ఇన్స్ట్రుమెంట్స్ పీపీఐస్ని మనం చెప్పవచ్చు. రైట్. దీని తర్వాత ఎల్సిఆర్. ఈ ఎల్సిఆర్ అంటే ఏమిటంటే liquidity coverage ratio.
Liquidity coverage ratio. ఇది ఏమిటో ఒక్కసారి మనం చూద్దాం. లిక్విడిటీ కవరేజ్ రేషియో, ద్రవ్య విధాన పరపతి సమీక్షలో ఈ లిక్విడిటీ కవరేజ్ రేషియో ఫ్రేమ్వర్క్ని మరికొద్ది రోజుల్లో బ్యాంకుల కోసం విడుదల చేస్తామని ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత దాస్ ప్రకటించడం జరిగింది. అంటే దీని ప్రకారము బ్యాంకులకి వచ్చే ఎలాంటి ఒత్తిడిని ఎదుర్కొన్నా, బ్యాంకులు ఎలాంటి ఒత్తిడిని ఎదుర్కొన్నా, అంటే అవి నిరర్ధకాస్తులు కావచ్చు, అంటే మొండి బకాయిలు కావచ్చు, ఎట్లాంటి వాటిని ఎదుర్కోవడం కోసము వచ్చే ముప్పై రోజులకి ఆశించిన నికరు నగదు ప్రవాహాలని కవరు చేయడానికి అధిక నాణ్యత కలిగిన ద్రవ ఆస్తుల స్టాకును తప్పనిసరిగా ప్రతి బ్యాంకు నిర్వహించాలి, ఒత్తిడి లేకుండా ఉండడం కోసం. ఇది చాలా important. High quality liquid assets అంటారు వాటిని. హై క్వాలిటీ లిక్విడ్ అసెట్స్ ని ప్రతి బ్యాంకు తదుపరి ముప్పై రోజుల యొక్క నికరు నగదు ప్రవాహాలని ముందే ఊహించి వాటిని కవర్ చేయడానికి H Q L A, high quality liquid assets ని లేదా లిక్విడ్ స్టాక్స్ ని కలిగి ఉండాలి, ఖచ్చితంగా కలిగి ఉండాలి. బ్యాంకులు ఒత్తిడిని ఎదుర్కోవడం కోసం దీనిని మెయింటైన్ చేయాలి. బాసెల్ కమిటీ, స్విట్జర్లాండ్లోని బాసెల్ కమిటీ దీనిని ప్రతిపాదించడం జరిగింది. అంటే బ్యాంకులు దివాలా తీసే పరిస్థితుల్లో ఉన్న, భారీ స్థాయిలో ఒత్తిడిని ఎదుర్కొన్న, మొండి బకాయిల్ని ఎదుర్కోవాలనుకున్న ఇలాంటి లిక్విడ్ ఫండ్స్ ఖచ్చితంగా బ్యాంకులు ఉండాలి. ఆ లిక్విడ్ ఫండ్స్ ముప్పై రోజులకి సరిపోయేవిగా ఉండాలి అని ఈ ఎల్సిఆర్ ప్రతిపాదనలు చేయబోతూ మరికొద్ది రోజుల్లో డ్రాఫ్ట్ గైడ్ లైన్స్ ని, ఫ్రేమ్ వర్క్ ని ఆర్బీఐ విడుదల చేయబోతున్నట్టుగా బ్యాంక్స్ కోసం ఒక ప్రకటన చేశారు. నెక్స్ట్ టెర్మినాలజీ ఎస్డిఎఫ్. దీన్ని ఆల్రెడీ మనం రేట్స్ లో చెప్పుకున్నాం. ఎస్డిఎఫ్ అనేది standing deposit facility. Standing deposit facility. Standing deposit facility అంటే ఇది ఒక లిక్విడిటీ విండో. దీని ద్వారా బ్యాంకులు తమ అదనపు లిక్విడిటీని దానితో ఉంచుకునే అవకాశాన్ని ఆర్బీఐ ఇస్తుంది. అంటే బ్యాంకుల దగ్గర అదనపు ఆస్తులు ఉంటే ఆ ఆస్తులని ఆర్బీఐ దగ్గర పెట్టుకోవచ్చు. అయితే ఇది రెపో రేట్ కంటే ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు తక్కువగా ఉంటుంది. ఉదాహరణకి repo rate six point five zero percent ఉంది, ఎస్డిఎఫ్ ఎంత ఉంది ఇప్పుడు six point two five percent ఉంది. రెండింటికి మధ్య తేడా ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు. రెపో రేటు కంటే ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు తక్కువ వడ్డీ రేట్ని ఈ అదనపు ఆస్తులకి ఆర్బీఐ అందించడం జరుగుతుంది. ఈ ఎస్డిఎఫ్ని ఏప్రిల్ ఎనిమిది రెండు వేల ఇరవై రెండు నుంచి అమలు చేస్తున్నారు. ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై రెండు నుంచి స్టాండింగ్ డిపాజిట్ ఫెసిలిటీని అమలు చేస్తున్నారు. అయితే రెండు వేల పద్దెనిమిదిలో ఆర్బీఐ చట్టం పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో R B I act nineteen thirty four లో సెక్షన్ పదిహేడును సవరించడం ద్వారా సెక్షన్ పదిహేడును సవరించడం ద్వారా ఎస్డిఎఫ్ను ప్రవేశపెట్టే అధికారం ఆర్బీఐకి దక్కింది. అందుకోసమని దీన్ని ఏప్రిల్ ఎనిమిది రెండు వేల ఇరవై రెండు నుంచి అమలు చేస్తున్నారు. అయితే ఆర్థిక వ్యవస్థలో ఎనిమిది పాయింట్ ఐదు లక్షల కోట్ల అదనపు లిక్విడిటీని తగ్గించడం మరియు ద్రవ్యోల్బణాన్ని నియంత్రించడం ఎస్డిఎఫ్ యొక్క ప్రధానమైన ఉద్దేశ్యంగా చెప్పడం జరుగుతుంది. అంటే అదనంగా ఉండిపోయినటువంటి మార్కెట్లో ఉండిపోయిన డబ్బుల్ని వెనక్కి తీసుకొచ్చేయడం వలన ద్రవ్యోల్బణాన్ని కంట్రోల్ చేయడమే S D F standard deposit facility, standing deposit facility యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. ఈ ఎస్డిఎఫ్ అనేది ఆర్థిక స్థిరత్వ సాధనంగా చెబుతారు. It is a financial stability instrument. కాబట్టి ఇది చాలా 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 ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. దీని తర్వాత మనకి ఇంకొక కీలకమైనటువంటి వడ్డీ రేటుకు సంబంధించి ఎంఎస్ఎఫ్ అంటారు. ఎంఎస్ఎఫ్ అంటే marginal standing facility. M S F M S F అంటే marginal standing facility. Marginal standing facility అన్నది ఇది బ్యాంకులు ఆమోదించబడిన ప్రభుత్వ సెక్యూరిటీల పైన ఆర్బీఐ నుండి అప్పటికప్పుడు తీసుకునే వడ్డీ రేటు. ఆర్బీఐ నుండి బ్యాంకులు ప్రభుత్వ సెక్యూరిటీల పైన తీసుకునే రేటుని ఎంఎస్ఎఫ్ అంటారు. ఈ ఎంఎస్ఎఫ్ని రెండు వేల పదకొండులో ద్రవ్య విధాన పరపతి సమీక్ష సందర్భంగా దీన్ని ప్రారంభించి అమలు చేయడం ప్రారంభించారు.
ఎంఎస్ఎఫ్ రేటు రెపో రేటు కన్నా ఎక్కువగా ఉంటుంది. రెపో రేటు కంటే ఎక్కువగా ఉంటుంది. ఇది కూడా ఇంపార్టెంటే, రెపో రేటు కన్నా ఎక్కువ. అందుకే ఇది six point seven five percentage ఉందని ముందే మనం రేట్స్ లో చెప్పుకున్నాము. రైట్. దీని తర్వాత మరొక rate bank rate. Bank rate bank rate అంటే ఏమిటి అనే దాన్ని మనం చూస్తే, దేశీయ బ్యాంకులకు రుణాలు ఇచ్చే సమయంలో కేంద్ర బ్యాంకు విధించే కనీస వడ్డీ రేటును బ్యాంకు రేట్ అంటారు. డొమెస్టిక్స్ బ్యాంక్స్ కి ఆర్బీఐ డొమెస్టిక్ బ్యాంక్స్ కి ఆర్బీఐ ఇచ్చే రుణాలపైన విధించే మినిమం ఇంట్రెస్ట్ రేట్ ని బ్యాంక్ రేట్ అని అంటారు. బ్యాంకు రేట్ పెరిగితే వాణిజ్య బ్యాంకుల యొక్క రుణ ఖర్చులు పెరుగుతాయి. ఇది మార్కెట్లో ద్రవ్య సరఫరాని నియంత్రించడం జరుగుతుంది. ఇవన్నీ కంట్రోలింగ్ ఇన్స్ట్రుమెంట్సే కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. దేశీయ బ్యాంకులకు రుణాలు ఇచ్చే సమయంలో ఆర్బీఐ విధించే కనీస వడ్డీ రేటుని బ్యాంకు రేట్ అని పిలుస్తారు. Present bank rate six point seven five percent ఉందని ముందే మనం చెప్పుకున్నాం. Next, reverse repo rate. Reverse repo rate already మనం రెపో రేట్ గురించి తెలుసుకున్నాం, రీపర్చేజ్ ఆప్షన్ లేదా రీపర్చేజ్ అగ్రిమెంట్ అని. దీనికి రివర్స్ రెపో రేట్ అంటే ఆర్బీఐకి బ్యాంకులు చెల్లించాల్సిన వడ్డీ, దానికి రివర్స్ లో జరిగితే అదే రివర్స్ రెపో రేట్. అంటే ఆర్బీఐ వాణిజ్య బ్యాంకులకి చెల్లించాల్సిన వడ్డీ రేట్ని రివర్స్ రెపో రేట్ అని పిలుస్తారు. అంటే బ్యాంకులు తమ వద్ద ఉన్న డబ్బులు ఆర్బీఐకి రుణాలుగా ఇస్తాయి. ఆర్బీఐకి రుణాలుగా ఇచ్చినప్పుడు ఆ రుణాలకి ఆర్బీఐ వాణిజ్య బ్యాంకులకు చెల్లించే వడ్డీ రేటుని రివర్స్ రెపో రేట్ అంటారు. ఇది రెపో రేట్ కన్నా తక్కువగా ఉంటుంది. అయితే మార్కెట్లో స్థిరత్వం లేనప్పుడు, ఒడిదుడుకుల్ని ఎదుర్కొంటున్నప్పుడు బ్యాంకులు కంపెనీలకో లేకపోతే గృహ రుణాలకో లేకపోతే వ్యక్తిగత రుణాలకో లేకపోతే వెహికల్ లోన్స్కో ఇవ్వడంకి అంత సుముఖంగా ఉండవు. అందుకే మార్కెట్లో స్థిరత్వం లేనప్పుడు తమ దగ్గర ఉన్నటువంటి అదనపు ఆస్తులని లేదా అదనపు డబ్బుల్ని ఆర్బీఐ వద్ద పెట్టి దానికి రివర్స్ రెపో రేట్ని తీసుకోవడం జరుగుతుంది. అంటే ఒక ఫిక్స్డ్ ఇంట్రెస్ట్ రేట్ అనేది వారికి వస్తుంది కాబట్టి మార్కెట్ స్థిరత్వం లేనప్పుడు ఇది ద్రవ్య సరఫరాను నియంత్రించడానికి ఉపయోగపడుతుంది. ఇది కూడా అంతే, రైట్. దీని తర్వాత మనకి ఎస్ఎల్ఆర్, ఎస్ఎల్ఆర్ అనేది స్టాట్యుటరీ లిక్విడిటీ రేషియో అంటారు, చట్టబద్ధ ద్రవ్య నిష్పత్తి అని. ఈ చట్టబద్ధ ద్రవ్య నిష్పత్తి అనే దాన్ని చూస్తే వాణిజ్య బ్యాంకులు తాము సేకరించినటువంటి డిపాజిట్లలో నిర్దిష్టమైన మొత్తాన్ని బంగారము, విలువైన లోహాలు మరియు ప్రభుత్వ బాండ్లలో ఉంచాలి, రూపంలో ఉంచాలి. బంగారం రూపంలో కొంత ఉంచాలి, ప్రభుత్వ బాండ్ల రూపంలో ఉంచాలి, మరి ఇతర కాస్ట్లీయెస్ట్ మెటల్స్ పైన కొనుగోలు చేసి వాటి రూపంలో ఉంచాలి. ఎస్ఎల్ఆర్ ద్వారా డిపాజిటర్ల సొమ్ముకు ఆర్బీఐ భరోసా లేదా భద్రతనిస్తుంది. క్యాష్ యొక్క వాల్యూ పడిపోయినా, కరెన్సీ యొక్క వాల్యూ పడిపోయినా బంగారము, ఇతర లోహాలు, ప్రభుత్వ బాండ్ల యొక్క విలువ పడిపోదు. కాబట్టి ఇది సెక్యూరిటీ అందిస్తుంది, కస్టమర్ల యొక్క సెక్యూరిటీ దీని ప్రధానమైనటువంటి ఉద్దేశం. కాబట్టి చట్టబద్ధమైన ద్రవ్యం అంటారు దీన్ని. చివరగా సిఆర్ఆర్ అంటే ఏమిటి? సిఆర్ఆర్ అంటే క్యాష్ రిజర్వ్ రేషియో, నగదు నిల్వల నిష్పత్తి. ఈ నగదు నిల్వల నిష్పత్తి అనేది చాలా ఇంపార్టెంట్. ఆర్బీఐ సారీ ప్రభుత్వ వాణిజ్య బ్యాంకులు, ప్రైవేట్ బ్యాంకులు, వాణిజ్య బ్యాంకులు అన్నీ కూడా తాము సేకరించిన డిపాజిట్లలో ఖచ్చితంగా ఆర్బీఐ దగ్గర ఉంచవలసినటువంటి సొమ్ము సిఆర్ఆర్. ఇప్పుడు సిఆర్ఆర్ అనగానే బ్యాంకులకి కొత్తగా వచ్చిన డిపాజిట్లు కావచ్చు, పాతగా ఉన్న నిల్వలు కావచ్చు, ఆ నిల్వల విలువను బట్టి ఆర్బీఐ దగ్గర ఉంచవలసినటువంటి నిష్పత్తిని సిఆర్ఆర్ అంటారు. ప్రస్తుతం మనకి four point five zero percent C R R ఉంది. ఇప్పుడు ఒక బ్యాంకు కొత్తగా వంద కోట్లు కేటాయిస్తే అందులో నాలుగున్నర కోట్లను తీసుకెళ్లి ఆర్బీఐ దగ్గర పెట్టాలి. ఇలా పెట్టిన దానికి ఎలాంటి వడ్డీ ఉండదు. సిఆర్ఆర్కి బ్యాంకులకి ఆర్బీఐ ఎలాంటి వడ్డీని చెల్లించదు. ఇలా ఉంచడం వలన బ్యాంకుల పైన కస్టమర్లకి నమ్మకాన్ని కలిగించడం ప్రధానమైనటువంటి ఉద్దేశ్యం. అయితే సిఆర్ఆర్ పెరిగితే బ్యాంకులకి రుణాలు ఇచ్చే సామర్థ్యము తగ్గుతుంది. సిఆర్ఆర్ చూడండి, సిఆర్ఆర్ పెరిగితే లోన్స్ ఇచ్చే కెపాసిటీ తగ్గడం జరుగుతుంది. అదే సిఆర్ఆర్ తగ్గితే లోన్స్ ఇచ్చే సామర్థ్యం బ్యాంక్స్కి పెరుగుతుంది. దీన్నే మనం విలోమానుపాతం అంటారు.
ప్రొపర్షన్, విలోమానుపాతంలో ఈ రెండు ఉంటాయి. అంటే ఏం లేదు, వంద కోట్లు వచ్చింది, నాలుగున్నర కోట్లను అక్కడ పెట్టేయాలి, మిగతా తొంభై ఐదున్నర కోట్లను రుణాలు ఇవ్వాలి. దాన్ని ఐదు శాతం చేశారనుకోండి, తొంభై ఐదు కోట్లే రుణాలు ఇవ్వగలరు, తగ్గుతుంది. దీ నాలుగున్నర ఉన్నదాన్ని నాలుగు చేస్తే మరింత ఎక్కువగా రుణాలని ఇవ్వవచ్చు. కాబట్టి బ్యాంకులు ఇచ్చే రుణాలు సిఆర్ఆర్ రేటుని ఎక్కువగా ప్రభావితం చేస్తాయి. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. ఖచ్చితంగా దీన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. Thank you very much.